Of Pulwama that happened ten years ago on this very day around this hour, four thirty. ఆ రోజు అక్కడ నలభై మంది చనిపోయారు. దాన్ని బ్లాక్ డేగా మనం చేసుకుంటున్నాం. But what is the grey day is, మనం అలాంటివి మనం గుర్తు చేస్తూ, సమాజానికి గుర్తు చేస్తూ, మనం ఈ వార్ వెటరన్స్ వాళ్ళ యాంగ్విష్, వాళ్ళ బాధని మీరు అర్థం చేసుకోండి. వాళ్ళ కుటుంబాలని అన్నింటినీ వదిలి they are going and working in the borders to keep us happy here. ఈ రోజు మనం అందరం లోపల ఇంత ప్రశాంతంగా, ఇంత సుఖంగా ఉన్నాము అంటే it is because of their efforts that they do in those borders. I request all of you, రేపు పెద్ద అయ్యాక కానీ ఓ టూరిజంకు గుళ్ళు గోపురాలు వెళ్ళినట్టే, ఏమున్నారో కాశ్మీర్ మా హిమాలయాలకు వెళ్ళినట్టే, ఏదో ఒక బార్డర్ కూడా ఒక జీవితంలో ఒక రోజు వెళ్ళండి. వీళ్ళ జీవితాలను ఒకసారి దగ్గర నుంచి చూడండి. Then you will really understand how difficult their life are and why they do this for the country. కేవలం ఏదో వాళ్ళ జీతం కోసం, వాళ్ళ కడుపు కోసం అయితే అక్కర్లా, అంత దూరం వెళ్ళి అనేది చెయ్యక్కర్లా. Unless there is a passion for the nation, they can't do it. And sir ఇందాక చెప్ప
భారత్ వందే మాతరం అండి. పిల్లలు చెప్పాలంటే ఈరోజు చాలా హుషారుతో వాళ్ళ వాయిస్, గొంతు మొత్తం గాజువాక సిటీ ఎగిరిపోయేలాగా మీ నినాదాలతో నిజంగా ఈరోజు ఈ భారత్ జై భారత్ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళే కాదు అందరూ నిర్వహించాలి. ఇక్కడేమో పిల్లలేమో జెండా పట్టుకుని నడుస్తుంటే పెద్దవాళ్ళు ఏదో ఎరుబాగులలో చూస్తారు. అది తప్పు. ఇదే సమాజం, సమాజం దీన్నే మార్చాలి. ఈ మార్చడానికి బ్లాక్ డే అనేది ఇప్పుడు మనం ఇది ప్రతి సంవత్సరం కూడా ముందుకొచ్చి జై భారత్ అసోసియేషన్ వారు I stand for the nation, I stand for the nation ప్రతి సంవత్సరం చాలా ఉత్సాహంగా చాలా ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించడం చాలా గొప్పతనం. అయితే ఏంటంటే ఇప్పుడు మనం ఒకసారి అందరికీ వినపడేటట్లుగా మూడు సార్లు, ఓకేనా?
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఒక యుద్ధంలో చేయి కోల్పోయిన సోల్జర్కే ఇంత వాయిస్ ఉంటే ఇంకా మరి పిల్లలకి ఇంకెంత వాయిస్ ఉండాలి, ఓకేనా?
ఈరోజు ముఖ్యంగా ఒక విషాదమైన రోజు, పుల్వామా అటాక్, అదొక బాంబ్ బ్లాస్ట్. ఆ రోజు అందరూ కూడా పది సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు సంవత్సరం సంవత్సరం అందరూ మర్చిపోతూనే ఉన్నారు. కానీ మనం మాత్రం ప్రతి సంవత్సరం కూడా ఇలా గొప్పగా జరుపుకుంటూ ఆ యొక్క ప్రాణాలు కోల్పోయిన షహీదులైన ఆ జవాన్లకి వీడ్కోలు పంపుతూ ప్రతి సంవత్సరం కూడా మనం అందరం ఇంతకంటే గొప్పగా ఈ యొక్క ప్రోగ్రాన్ని నిర్వహించి ఇక్కడే కాదు ప్రతి దగ్గర కూడా ఒక జెండా కాదు, గాజువాకలోనే పది జెండాలు ఎగిరేలా ప్రభుత్వం వారు చర్య తీసుకుంటారని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అంటే.